ఫ్రెండ్స్, నా పేరు కానూరు శంకర్రావు, PwD Federation రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు నేను మాట్లాడబోయే అంశం ఏంటంటే, గత వారం నుండి అంటే సోమవారం నుండి ఇప్పటి వరకు అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఈ సమావేశాల్లో సెర్ప్ మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ, అట్లాగే స్పీకర్ గారు కూడా ఈ విషయం పైన స్పందిస్తూ, ఈ యొక్క పెన్షను అర్హులు కాకుండా అనర్హులే ఎక్కువ మంది తీసుకుంటున్నారు, వారిపైన కూడా మీరు దృష్టి పెట్టి వాటిని వెరిఫికేషన్ చేసే బాధ్యత తీసుకుంటే మేలు జరుగుతుంది అన్నది స్పీకర్ గారు తెలియజేయడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం అర్హులైన వారందరికీ కూడా పెన్షన్లు అందించే దిశగా అన్ని విధాలుగా కార్యాచరణ చేస్తున్నట్లుగా కనబడుతుంది. అనర్హులను తొలగించడానికి ఎలాంటి ప్రణాళికలను రచిస్తున్నారు అంటే అది దానికి ఏ విధమైన ప్రణాళికలు లేవనేది వాస్తవం. నిజంగా సాఫ్ట్వేర్ తయారవుతుంది అంటే దానికి కూడా చాలా స్పష్టత లేదు. గత రెండు నెలలుగా రెండు లక్షల యాభై వేల రూ పెన్షన్లు అనర్హులని గుర్తించాం, మూడు లక్షల వరకు అనర్హులను గుర్తించాం, నాలుగు లక్షల వరకు అనర్హులను గుర్తించాం. ఇలా ప్రభుత్వం చెప్పుకుంటుందే తప్ప గుర్తించి గుర్తించిన వారికి నోటీసులు ఇవ్వడం కూడా జరిగింది. ఆ నోటీసులకి ఏ విధంగా అధికారులు స్పందించారన్నది సరైన రిజల్ట్ మనకు కనబడుతుంది. అయితే ఎట్టకేలకు సెర్ప్ మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాస్ స్పందించి సంబంధిత అధికారులతో, అంటే మెడికల్ అధికారులతో, డిఆర్డి అధికారులతో, అట్లాగే సెర్ప్ అధికారులతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి వారికి ఈ యొక్క పెన్షన్ల విషయం పైన ఆదేశాలు జారీ చేసినట్లుగా మనకి కనబడుతుంది. కాబట్టి ఈ పెన్షన్లు వెరిఫికేషన్ ఏ విధంగా ప్రాసెస్ చేయాలి అనే దానిపైన ఒక స్పష్టత అనేది మన గవర్నమెంట్ అధికారులకి లేదు, చీఫ్ సెక్రటరీకి కూడా ఏమీ తెలియదు అనేది వాస్తవం. ఎందుకంటే ఒకటి వికలాంగుల పెన్షన్లు ఉన్నాయి, అట్లాగే దీర్ఘకాలిక వ్యాధులు గల మెడికల్ పెన్షన్లు కూడా ఉన్నాయి. అయితే మెడికల్ పెన్షన్లో చాలామంది అనర్హులు పొందుతున్నారనేసి ప్రభుత్వ అధికారులందరికీ కూడా తెలుసు. తెలియకుండా ఏమీ లేదు. ఎందుకంటే ప్రతి నెల కూడా ఇంటి వద్దకే వెళ్ళి సచివాలయం సిబ్బంది పెన్షన్ ఇస్తాడు. పెన్షన్ ఇచ్చినప్పుడు ఆడి పూర్తిగా వైకల్యం లేకపోయినా వాడు పదిహేను వేల రూపాయలు పెన్షన్ పొందుకుంటున్నారంటే దానిపైన విచారణ చేయవలసిన బాధ్యత ఆ యొక్క సంబంధిత పెన్షన్ ఇచ్చే అధికారులకు లేదా? అయితే ఇప్పుడు గత ప్రభుత్వంలో ఈ పెన్షన్లు వెరిఫికేషన్ ప్రాసెస్ పెట్టి సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అనే పేరుతో అర్హులను అర్హులు పెన్ అర్హులైన వారిని పెన్షన్లన్నీ కూడా తీసివేశారు. అనర్హులందరినీ కూడా ఉంచి పెన్షన్లు ఇచ్చి పోషిస్తున్నారు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా అదే జీవోని బయటికి పంపిస్తుంది, సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ జీవోని. ఆ జీవో ద్వారా ఎవరైతే అనర్హులుగా కనబడతారో వారందరినీ కూడా తీసివేయడానికి ప్రయత్నాలు జరుగుతాయి. ఇది ఇక్కడ రాజకీయ కోణాల్లో కొన్ని అవకతవకలు జరిగే అవకాశాలు కూడా ఉండొచ్చు. అయితే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అనర్హులను గుర్తించగలిగే సరైన సాఫ్ట్వేర్ని తీసుకొని రాగలిగే అవకాశం ఉంటుందా అంటే నాకు తెలిసి ఉండదనేదే నేను చెప్పగలను. ఎందుకంటే దానికి సంబంధించిన పూర్తి వ్యవహారాలు రాష్ట్ర ప్రభుత్వం సమీక్ష చేసి తెలుసుకోవాలి. నిజంగా సదరం సర్టిఫికేటు ప్రాసెస్ విధానం ఎలాగా, ఎన్ని రకాల సదరం ఎన్ని రకాలుగా సదరం సర్టిఫికేట్లను ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇష్యూ చేస్తుంది. దివ్యాంగుల చట్టం రెండు వేల పదహారు ప్రకారంగా ఇరవై ఒక్క విభాగాలకు చెందిన వైకల్యం గల వ్యక్తులకు డిసీజ్ని గుర్తించి సర్టిఫికేటు, సదరం సర్టిఫికేటు మంజూరు చేస్తున్నారా డాక్టర్లు, లేకపోతే వారికి తోచింది ఏదో ఒకటి అందులో రాసి సర్టిఫికేట్లు విడుదల చేస్తున్నారు. బోకస్ సర్టిఫికేట్లు ఎట్లా బయటకు వస్తున్నాయి అనే వాటిపైన పూర్తి స్థాయి అవగాహన రాష్ట్ర ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి ఉండాలి. ఎమ్మెల్యేలు కూడా దీనిపైన దృష్టి పెట్టి పెన్షన్ పండుగ కార్యక్రమానికి వెళ్ళినప్పుడు పదిహేను వేలు పెన్షన్ తీసుకుంటున్న వారిలో అనర్హులు కనబడితే వెంటనే నీకెవరిచ్చారు, ఎలా వచ్చింది, దానికి మీకు ఈ పదిహేను వేలు పొందుకోవడానికి కావలసిన అర్హతలు ఏంటి, దానికి సంబంధించిన వాటినన్నిటినీ పైన చర్చించి సంబంధిత అధికారులకు వాటిపైన విచారణ చేయమని ఒక నోటీస్ జారీ చేస్తే దాని ద్వారా దాన్ని విచారణ చేస్తే దానికి కూడా పూర్తి స్థాయి గైడ్ లైన్స్ ఇవ్వాలి, సరైన గైడ్ లైన్స్ ఇవ్వాలి. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ పదిహేను వేల పెన్షన్ నిమిత్తం గైడ్ లైన్ ఇచ్చి గైడ్ లైన్స్ ఇచ్చి అనర్హులందరినీ ఉంచారు, అర్హులందరినీ కూడా ఈ యొక్క ప్రభుత్వ అధికారులు తీసివేశారు. కాబట్టి అర్హులు ఎవరు అనర్హులు ఎవరో ప్రభుత్వ అధికారులకు తెలియదు. కాబట్టి దీనిపైన ఒక ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకుని వచ్చి ఆ కార్యక్రమం ద్వారా ఈ సంబంధిత పెన్షన్ల వెరిఫికేషన్కి సంబంధించి డిఎంహెచ్ఓ పెన్షన్లకి అంటే మెడికల్ పెన్షన్లకి ఎలాంటి టీంని సిద్ధం చేయాలి, సామాజిక పెన్షన్లకు ఎలాంటి టీంని సిద్ధం చేయాలి, అట్లాగే వికలాంగులు సర్టిఫికేట్లను పరిశీలించడానికి ఎలాంటి టీంని ఏర్పాటు చేయాలి, మూడు విభాగాలుగా టీములను ఏర్పాటు చేసి లోకల ప్రభుత్వ అధికారులకు కాకుండా వేరే జిల్లాల నుంచి వచ్చి పరిశీలన చేసే దిశగా సరైన గైడ్లైన్స్ వారికి ఒక వారం రోజులు ఈ యొక్క వెరిఫికేషన్ పైన అవేర్నెస్ క్యాంపులు నిర్వహించి అధికారులందరికీ కూడా మోటివేషన్ చేసి అనర్హులు పెన్షన్లన్నింటినీ కూడా తొలగించడానికి, అర్హులు పెన్షన్లు పోకుండా జాగ్రత్తగా చూసే బాధ్యతలను ప్రభుత్వం తీసుకోవాలి. చీఫ్ సెక్రటరీ దీనిపైన ప్రధానమైన దృష్టి పెట్టి సీఎం గారి నుంచి ఆదేశాలు తీసుకుని వచ్చి దివ్యాంగుల పెన్షన్ల విషయం పైన అనర్హులను తొలగించే బాధ్యత ఎంతైతే ఉందో అర్హులను కాపాడవలసిన బాధ్యత అంతే ఉంటుంది. కాబట్టి గత ప్రభుత్వంలో చేసిన వైఖరి ప్రకారంగా ఈ మెడికల్ పెన్షన్ వెరిఫికేషన్ అనేసి అర్హులందరినీ తీసి అనర్హుల్ని పెన్షన్లు ఇచ్చే విధానంలో ఈ కూటమి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయకుండా జాగ్రత్త పడవలసిందిగా కోరుతున్నాను. కాబట్టి ఈ యొక్క సర్వే రావడం వలన నిజమైన దివ్యాంగులందరికీ కూడా మేలు జరిగే అవకాశం ఉంటుంది. నిజంగా పూర్తి స్థాయి వైకల్యం గల వారికి ఆ పదిహేను వేల రూపాయలు మెడికల్ పెన్షన్ అందకపోవడం చాలా బాధాకరంగా ఉంది. దాని విషయపై ప్రభుత్వం దృష్టి పెట్టి దానికి సంబంధించిన స్పష్టమైన జీవోని జారీ చేయాలనే ఉద్దేశంతో ఈ విషయాలన్నింటినీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఇప్పుడు ఇచ్చిన మెడికల్ పెన్షన్ జీవోని కొద్దిగా మాడిఫికేషన్ చేసి మెంటలీ రిటైర్డ్ దా వైకల్యంలోనూ, అట్లాగే సెబ్రల్ పాలసీ వైకల్యంలోనూ, అట్లాగే కొంతమంది యాక్సిడెంట్లు గురయ్యి పూర్తిగా వారి యొక్క రెండు చేతులు రెండు కాళ్ళు పోగొట్టుకునే వారికి, అట్లాగే పూర్తి స్థాయి వికలాంగులు అంటే ఏమిటో దానిపైన కొత్త నిర్వచనం తీసుకుని వచ్చి రాష్ట్ర ప్రభుత్వం అలాంటి వారందరికీ కూడా మేలు చేసే గొప్ప ప్రక్రియను చేపట్టి రాష్ట్రంలో ఉన్న పూర్తి స్థాయి దివ్యాంగులందరికీ కూడా అండగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం నిలబడాలనే ఉద్దేశంతో ఈ యొక్క మాటలు తెలియజేస్తున్నాను.